Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు శ్రీష్ అనే భక్తునితో మాట్లాడుతున్నారు. నీ మనోవైఖరి ఏమిటి? సోహం భావమా, లేదు అంటే సేవ్య సేవక భావమా? సంసారులకు సేవ్య సేవక భావం చాలా మంచిది. అన్నీ చేస్తూ ఉంటారు. ఈ స్థితిలో నేనే అతన్ని అన్న భావన వారికి ఏ విధంగా కలుగుతుంది? నేనే అతన్ని అని చెప్పేవారికి జగత్తు స్వప్నం లాంటిది. అటువంటి వ్యక్తికి తన దేహం మనస్సు కూడా స్వప్న దృశ్యాలు. అతడి నేను అన్న భావన కూడా కల వంటిదే. అందుకనే అతను గృహస్థ కర్తవ్యాలను నిర్వర్తించలేడు. అందుకే సేవక భావం, దాస్య భావం చాలా మంచిది. హనుమంతుడికి దాస్యభావం ఉండేది. అతడు రాముడితో ఈ విధంగా అంటాడు, ఓ రామా, కొన్ని సమయాల్లో నువ్వు పూర్ణం, నేను నీ అంశను. కొన్ని సమయాల్లో నువ్వు ప్రభువు, నేను దాసుడను అని భావిస్తూ ఉంటాను. కానీ తత్వజ్ఞానం కలిగినప్పుడు నువ్వే నేను, నేనే నువ్వుగా తెలుసుకుంటాను. తత్వజ్ఞానం కలిగినప్పుడు సోహం స్థితి రావచ్చు, అయితే అది చాలా దూరమైన విషయం. అప్పుడు శ్రీష్ అనే భక్తుడు అంటారు, అవునండి, దాస్యభావంలో మనిషి నిశ్చింతగా ఉండొచ్చు. ప్రభువుపై పూర్తిగా భారం వేసి జీవిస్తాడు. కుక్కకు యజమాని పట్ల ఎంతో భక్తి విశ్వాసాలు, అందుకే అది తన యజమానిని నమ్ముకొని నిశ్చింతగా ఉంటుంది. ఇప్పుడు రామకృష్ణుల వారు అంటున్నారు, మంచిది, నీకు సాకారం నచ్చుతుందా లేదా నిరాకారమా? విషయం ఏమిటో తెలుసా? ఎవరు నిరాకారుడో ఆయనే సాకారుడు కూడా. భక్తులకు ఆయన సాకారుడిగా దర్శనమిస్తాడు. తీరమే లేని అనంతంగా విస్తృతమై ఉంది మహాసాగరం. ఆ జలరాశిలో కొన్ని చోట్ల మంచుగడ్డలు రూపొందుతాయి. దీనికి అతి శీతలమే కారణం. అదేవిధంగా భక్తి అనే శీతలం కారణంగా సాకార రూపదర్శనం కలుగుతుంది. సూర్యోదయం కాగానే మంచుగడ్డలు కరిగిపోతాయి, మునుపటిలాగే నీరైపోతుంది.
జ్ఞాన మార్గం, విచారణ మార్గం అనుసరించే వారికి సాకార రూపదర్శనం కలగదు. అక్కడ నిరాకార స్థితి. జ్ఞాన భాస్కరుడు ఉదయించగానే సాకారమైన మంచు కరిగిపోతుంది. అయితే ఒక సంగతి, నిరాకారం ఎవరిదో వారిదే సాకారం కూడా. మనం చాలా సందర్భాల్లో చూడొచ్చు, రామకృష్ణుల వారు భక్తులకు చెప్తున్నప్పుడు పదే పదే ఇదే విషయాన్ని చెప్తున్నారు. ఈ సోహం అనే భావం కంటే, అంటే నేనే భగవంతుణ్ణి అన్న భావం కంటే కూడా నేను భగవంతుని యొక్క దాసుణ్ణి అన్న భావనే మంచిది. ముందుగా మనం సాకార రూపంలో భగవంతుణ్ణి ఆరాధించగలిగితే అప్పుడు ఆ నిరాకారం కూడా దానంతటదే వస్తుంది. ఈ విషయాలు రామకృష్ణుల వారు పదే పదే చెప్పడం మనం చూస్తున్నాం. ఎందుకంటే భగవంతుణ్ణి సాకార రూపంలో ఆరాధించడం, అదేవిధంగా భగవంతుని పట్ల మనం సేవక భావం లేదా దాస్య భావం ఇటువంటివి కలిగి ఉండడం అన్నది మనకు సాధారణంగా అనుకూలంగా ఉంటుందన్నమాట. మనకి అనుకూలమైన మార్గం. రామకృష్ణుల వారు కొంచెం సేపు తర్వాత ఈశాన్ అనే భక్తునితో మాట్లాడుతున్నారు. ఆ సందర్భంలో ఎవరో ఒకరు ఈ విధంగా అంటున్నారు, భగవన్నామం ఉచ్చరిస్తే సర్వదా ఫలితం దక్కుతుందని చెప్పలేం. అప్పుడు ఈశాన్ అనే భక్తుడు అంటారు, ఇవేం మాటలు, రావి చెట్టు విత్తనం చాలా చిన్నది కదా, కానీ దానిలో మహావృక్షం దాక్కునుంది. కొంతకాలం వేచి ఉంటే వృక్షాన్ని చూడవచ్చు. అప్పుడు రామకృష్ణుల వారు అంటున్నారు, అవునవును, వేచి ఉంటే ఫలితం కలుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, భగవన్నామం స్మరించినట్లయితే ఫలితం తప్పకుండా వచ్చే తీరుతుంది. వెంటనే రాకపోవచ్చు, మనం వేచి ఉంటే ఫలితం తప్పకుండా కలుగుతుంది. రామకృష్ణుల వారు ఈశాన్తో చెప్తున్నారు, నువ్వు సంసారంలో బురద చేపలాగా జీవిస్తున్నావు. బురద చేప చెరువులోని బురదలో ఉంటుంది, కానీ దాని శరీరానికి బురద అంటుకోదు. ఈ మాయా జగత్తులో విద్య అవిద్యలు రెండూ ఉన్నవి. పరమహంసలను ఎవరిని పేర్కొంటాం? పాలు నీరు కలిసి ఉన్నప్పటికీ హంసలాగా నీటిని వదిలిపెట్టి పాలను మాత్రం గ్రహించేవారిని. అదేవిధంగా చక్కెర ఇసుక కలిసి ఉన్నప్పటికీ చీమలాగా ఇసుకను వదిలివేసి చక్కెరను మాత్రం తీసుకునేవారిని పరమహంసలని అంటారు.
అంటే ఇక్కడ రామకృష్ణుల వారు చెప్తున్నారు, అదేవిధంగా ఈ జగత్తులో విద్య అవిద్య ఈ రెండు ఉన్నప్పటికీ కూడా అవిద్య ప్రభావం ఏమాత్రం కూడా వారిపై ఉండదు మాట. పరమహంసపై ఎటువంటి ప్రభావాన్ని చూపించలేదు మాట. ఇంకా రామకృష్ణుల వారు మరొక సందర్భంలో చెప్తున్నారు, వైష్ణవులు శాక్తేయులు అందరూ చేరుకునే గమ్యం ఒకటే, కానీ మార్గాలు వేరు. నిజమైన వైష్ణవులు శక్తిని నిందించరు. బిడ్డ తండ్రి చేయి పుచ్చుకొని గట్టు మీద నడుస్తూ ఉంటే పడిపోయే అవకాశం ఉండొచ్చు, కానీ తండ్రి బిడ్డ చేయి పుచ్చుకొని ఉంటే ఆ బిడ్డ ఎన్నటికీ కూడా పడిపోదు. నేను జగజ్జననిని శుద్ధ భక్తి కోరాను. అమ్మా, ఇదిగో నీ ధర్మం తీసుకో, ఇదిగో నీ అధర్మం తీసుకో, నాకు శుద్ధ భక్తిని ప్రసాదించు. ఇదిగో నీ శుచి, ఇదిగో నీ అశుచి, నాకు శుద్ధ భక్తిని ప్రసాదించు. ఇదిగో నీ పాపం తీసుకో, ఇదిగో నీ పుణ్యం తీసుకో, నాకు శుద్ధ భక్తిని ప్రసాదించు అని ప్రార్థించాను. అన్ని మతాలను గౌరవించాలి, కానీ నిష్ఠాభక్తి అని ఒకటి ఉంది. అందరికీ ప్రణామం చేయాలి, సరైనదే, కానీ ఒకదాన్ని ప్రాణప్రదంగా ప్రేమించాలి, అదే నిష్ఠ. రాముని స్వరూపం తప్ప వేరే ఏ స్వరూపం కూడా హనుమంతునికి నచ్చలేదు. ద్వారకలో తలపాగ ధరించిన కృష్ణుణ్ణి దర్శించడానికి గోపికలు ఇష్టపడలేదు. వారి నిష్ఠ అటువంటిది. గృహిణి తన బావ మరిది మిగిలిన వ్యక్తులకు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వటం, ఆసనం వేయడం, ఇటువంటి సేవలన్నీ కూడా చేస్తూ ఉంటుంది. అయితే భర్తను సేవించినట్లు ఆమె మరెవరిని కూడా సేవించదు. భర్తతో ఆమెకు ఉన్న సంబంధమే ప్రత్యేకమైనది. కాబట్టి అన్ని మతాలు అన్ని సాంప్రదాయాలు కూడా వేరువేరు మార్గాలు కాబట్టి అన్నిటిని కూడా మనం గౌరవించాలి, వేటిని కూడా నిందించకూడదు అని చెప్తూ, ఎప్పుడైతే భగవంతుడే స్వయంగా మన చేతిని పట్టుకొని నడిపిస్తూ ఉంటారో అప్పుడు మనం ఆ విధంగా నిందించాం. అందుకే చెప్తున్నారు మాట, ఆ బిడ్డ తండ్రి చేయి పట్టుకొని నడుస్తూ ఉంటే ఏమైనా పొరపాటు జరగవచ్చు, కానీ స్వయంగా భగవంతుడే మన చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటే అటువంటి పొరపాట్లు ఎప్పుడు కూడా జరగవు. అన్ని ధర్మాల్ని అన్ని మతాల్ని కూడా గౌరవిస్తామాట. అయినప్పటికీ కూడా నిష్ఠాభక్తి కలిగి ఉండాలి అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. నిష్ఠాభక్తి.
దానికి చక్కని ఉదాహరణలు కూడా. ఆ నిష్ఠ అన్నది ఉన్నప్పుడే మనం ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి చెందే అవకాశం ఉంటుందన్నమాట. అందరికీ నమస్కారం.